ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
Good morning everyone. నా పేరు ప్రదీప్. నేను ఇక్కడే, నాది లోకల్ అనమాట, వెనిగండ్ల. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. డిగ్రీ అయిపోయినాక ఇంకేదో ఒకటి ప్రైవేట్గా చూసుకుందాము. చాలామంది ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసి లక్షల్లో వేలల్లో బయటకు వస్తున్నారు, ఎవరికి ఏం రావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా కూడా ఇంకా వాళ్ళు కూడా మ్యాక్సిమం ప్రైవేట్గానే చూసుకుంటున్నారు జాబ్స్ అనేవి. అలా నేను కూడా ఇంకా ప్రైవేట్గా చేసుకుందాం చూసుకుందాం చిన్న చిన్న అనుకున్నాను. నేను కూడా వన్ ఇయర్ బ్యాంక్ కోచింగ్ వెళ్ళాను అనమాట బయట. కాకపోతే అక్కడికి వెళ్ళే కన్నా యూజ్ అనేది నాకు లేదు. కాకపోతే నేను నాకు నా పనులే సరిపోయి, ఇంటికాడ పనులు, పొలాల్లో పనులు. మా నాన్న ఫార్మరు, మా అమ్మ ఫార్మర్, ఇద్దరు పోతారు ఫార్మర్స్ అనమాట. ఇద్దరు వాళ్ళు బాగా చదువుకోవాలా, జాబ్ తెచ్చుకోవాలా, మన కాళ్ళ మీద మనం నిలబడాలని చెప్పేసి ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు నన్ను. కాకపోతే మనం అనేది మన గోల్ అనేది రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా చదువుకోవాలి. నాకు ఈ యొక్క ఎడ్యుకేషన్ ఎలా తెలిసిందంటే కౌండిన్య ఐఏఎస్ అకాడమీ న్యూస్ పేపర్లో తెలుసుకున్నాను అనమాట.
న్యూస్ పేపర్లో తెలుసుకొని ఇక్కడ నాలుగు నెలలు నాలుగు నెలలు మరి బేసిక్స్ చెప్తారా లేకపోతే సిలబస్ అంతా కంప్లీట్ చేస్తారా అన్న అనేది చాలా పర్టికులర్గా అనుకున్నాను నేను. ఎందుకంటే ఆల్రెడీ వన్ ఇయర్ తీసుకున్నా కదా, నాలుగు నెలల్లో బ్యాంక్ కోచింగ్ అనే అయ్యే పని అయితే కాదు అని చెప్పేసి నేను అనుకున్నా. చాలా ఏం చెప్తారులే అని చెప్పేసి అనుకునేవాడిని. తర్వాత అనుకున్నా, కానీ చదువు చదువు ఎవడబ్బా సొత్తు కాదు, మనం చదువుకుంటే ఏదైనా కష్టపడితే అనేది మనం మన టాలెంట్ పెట్టి జాబ్ వచ్చింది అనమాట. చదివితే ఏదైనా చేయొచ్చు మనం ఖచ్చితంగా జాబ్ అనేది. సరే చూద్దాం, నా నెలలేగా ఎటు ఇంకా వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది, ఇక్కడికి వచ్చాక ఈ నాలుగు నెలలు చూద్దాం, గట్టిగా ప్రిపేర్ అవుదాం అని అనుకున్నా చాలా. సరే అని చెప్పేసి వచ్చాను, చూసాను, చక్కగా వాతావరణం బాగుంది. ఇది కట్టినప్పుడు కూడా నేను బయట చూసా కన్నా లోపల ఇప్పుడు దాకా రాలా, లోపలికి ఎలా ఉంటుంది ఏంటి అనేది. కాకపోతే ఇంక అప్పుడు తర్వాత అనిపించింది ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక సార్స్ వాళ్ళందరూ మాకు టీచింగ్ చేస్తా, ఏ సబ్జెక్ట్లో మనం లోగా ఉన్నామో ఆ సబ్జెక్ట్ మనం హైలైట్ చేస్తారనమాట. మనం దేనిలో వీక్గా ఉన్నామో ఖచ్చితంగా పర్టికులర్ కూర్చోబెట్టి ఇది ఇలా ఇది ఇలా అని చెప్పేసి ఖచ్చితంగా మోటివేట్ చేసేసి మనల్ని ఆ యొక్క సబ్జెక్ట్లో పైకి తీసుకొస్తారు బాగా. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చదువుకోవడానికి ప్రతిదీ ఫ్రీగా ఉంటుంది అనమాట. కాకపోతే సార్ వాళ్ళు మనల్ని మోటివేట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క స్టూడెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలా, వాళ్ళు ఎంతోమంది చదువుకొని వెనుకబడిపోయిన వాళ్ళకి సార్స్ వాళ్ళు వాళ్ళ తరపున వాళ్ళు డబ్బులు పెట్టి మనల్ని మోటివేట్ చేసి ఇలా అకాడమీ స్టార్ట్ చేశారు. Thank you అన్న ఉండా thank you sir.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ రెండు మూడు విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి, మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత, అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు, అబ్బాయిలకి తొమ్మిది వేలు ఫీజు. ఇది ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ పది మందికైనా ఒకే ఫ్యాకల్టీ, వంద మందికైనా ఒకే ఫ్యాకల్టీ. వంద మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి తొమ్మిది వేలు, అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.